రాజాసాబ్, మనశంకర వరప్రసాద్ సినిమాల టికెట్ ధర పెంపుపై తెలంగాణ హైకోర్టులో విచారణ కొనసాగుతోంది. టికెట్ ధర పెంచాలని రాజాసాబ్, మనశంకర వరప్రసాద్ చిత్ర నిర్మాతలు హైకోర్టును ఆశ్రయించారు. టికెట్ ధరల పెంపు, ప్రత్యేక షోల కోసం హోంశాఖ కార్యదర్శికి దరఖాస్తు చేసుకున్నట్టు తెలిపారు చిత్ర నిర్మాతలు. ఆ విజ్ఞప్తిని పరిశీలించేలా హోంశాఖ కార్యదర్శికి సూచించాలని కోరారు చిత్ర నిర్మాతలు. రైట్, మనశంకర వరప్రసాద్ అలాగే రాజాసాబ్ సినిమాల టికెట్ల రేట్లు పెంచుకోవడానికి సంబంధించి కోర్టులో విచారణ జరగబోతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి శర్మ అందిస్తారు. శర్మ,
ఇద్దరు అగ్ర హీరోలు నటించినటువంటి సినిమా, ఒకరు చిరంజీవి, మరొకరు ప్రభాస్. ఇద్దరు హీరోలు నటించినటువంటి రాజాసాబ్, మనశంకర వరప్రసాద్ సినిమాలు ఎల్లుండి రిలీజ్ కాబోతున్నాయి. కానీ రిలీజ్ అయ్యేటువంటి సందర్భంలో ముందుగా టికెట్ల పెంపు వ్యవహారం అన్నది వివాదాస్పదంగా మారింది. ఈ రెండు సినిమాలకు సంబంధించి బెనిఫిట్ షో, అలాగే ఆ రిలీజ్ నుంచి ఒక వారం రోజుల పాటు రేట్లు పెంచుకునేందుకు, టికెట్ల రేట్లు పెంచుకునేందుకు అనుమతి ఇవ్వాలంటూ దాఖలు చేసుకున్నటువంటి అంశానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని పెండింగ్ లో పెట్టింది. ఎందుకంటే సింగిల్ బెంచ్ ఇప్పటికే సినిమా ధరలు, టికెట్ల ధరలు పెంచుకునేందుకు అనుమతి ఇవ్వకపోవడంతో వాళ్ళు తాము కూడా ఏం చేయలేమని చెప్పారు. దాని నేపథ్యంలోనే డివిజన్ బెంచ్ ను ఆశ్రయించారు. దానికి సంబంధించి ప్రస్తుతం హైకోర్టు డివిజన్ బెంచ్ లో విచారణ అన్నది కొనసాగుతుంది. రాజాసాబ్ అలాగే మనశంకర వరప్రసాద్ నిర్మాతలు దాఖలు చేసుకున్నటువంటి అప్పీల్ పిటిషన్ల పైన వాద ప్రతివాదనలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే సింగిల్ బెంచ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి టికెట్ల ధరలు పెంచుకునేందుకు ఇచ్చినటువంటి మెమోను సస్పెండ్ చేసింది. ఆ తర్వాత డివిజన్ బెంచ్ మాత్రం సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును సస్పెండ్ చేస్తూ అక్కడే తేల్చుకోవాలి, దానికి సంబంధించి సింగిల్ బెంచ్ లోనే విచారణ కొనసాగించుకోవచ్చని గతంలో అఖండ 2 సినిమా వ్యవహారంలో కావచ్చు, ఓజీ వ్యవహారంలో కావచ్చు, గేమ్ చేంజర్ అలాగే పుష్ప 2 వ్యవహారంలో ఈ విధంగా చెప్పినటువంటి సందర్భం. మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్ గా ఈ రెండు సినిమాల టికెట్ల ధర పెంపు వ్యవహారానికి సంబంధించి మళ్ళీ అదే డివిజన్ బెంచ్ ను ఆశ్రయించారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి, హోంశాఖ కార్యదర్శి దీన్ని తమ పిటిషన్ ను పైన ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడంతో తాము డివిజన్ బెంచ్ ను ఆశ్రయించామని చెప్పారు. కానీ ఇప్పుడు మరి ఈ వ్యవహారానికి సంబంధించి అటు పెంచుకునేందుకు అనుమతించాలని రెండు సినిమాల నిర్మాతలు దానికి సంబంధించినటువంటి వాదనలు వినిపిస్తున్నారు. మరి ఆ విషయంలో కోర్టు కూడా కొన్ని సూటి ప్రశ్నలు వేసింది. ఎందుకు సింగిల్ బెంచ్ దగ్గరికి వెళ్ళకూడదు, అక్కడే తాము తమ అభ్యర్థనను ఎందుకు అక్కడ చెప్పకూడదు అనేటువంటి ఒక విషయాన్ని చెప్పింది. మరి గతంలో 3, 4 సినిమాల వ్యవహారంలో సింగిల్ బెంచ్ దగ్గర విచారణ ఎంతవరకు వచ్చింది అనేటువంటి విషయాన్ని చెప్పింది. మళ్ళీ నేరుగా అక్కడికి వెళ్లి ఈ అభ్యర్థనను కొనసాగించుకోవాలని చెప్తున్న సందర్భానికి సంబంధించి ప్రస్తుతం విచారణ అన్నది కొనసాగుతుంది. మరి ఇప్పుడు ఈ రెండు సినిమా టికెట్ల ధరలకు సంబంధించి హైకోర్టు డివిజన్ బెంచ్ ఏం చెప్తుందనే దానికి సంబంధించి ఉత్కంఠ అన్నది కొనసాగుతుంది. కొన్ని ప్రశ్నలు వేస్తుంది. దానికి సంబంధించి పిటిషనర్ల తరపు లాయర్ అవినాష్ దేశాయ్ గాని అలాగే ప్రతాప్ రెడ్డి గాని వీళ్ళు ఇద్దరు సమాధానాలు చెప్తున్నారు. ఇంకా చివరి దశలో ఉంది. మరి సింగిల్ బెంచ్ దగ్గరికే వెళ్లి నిర్ణయం తేల్చుకోమని చెప్తుందా, లేకుంటే ఇప్పుడు ఇచ్చినటువంటి గతంలో సింగిల్ బెంచ్ సెటిసైడ్ చేసినటువంటి తీర్పును అనుసరించే టికెట్ల ధరలు పెంచుకునేందుకు అనుమతిస్తుందా అనేటువంటిది కాసేపట్లో తేలిపోతుంది.
All right, thanks for the update Sharma.